హాయ్ ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో దర్శకులలో రాజమౌళి పేరు తెలియని వాళ్ళు ఉండరు. అతను తీసిన సినిమాలు ఏ రేంజ్కు ఏ రేంజ్ హిట్ అయినాయో, తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏ రేంజ్కి తీసుకెళ్ళిండో తెలుగు ఇండస్ట్రీని మనందరికీ తెలిసిన విషయమే. అతను డైరెక్షన్లో నటించాలన్న ప్రతి ఒక్క హీరోకి, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క విలన్కి కోరిక ఉంటూనే ఉంటుంది. అతను డైరెక్షన్లో నటించాలనే ప్రతి ఒక్క నటుల్లోనూ ఆ కోరిక అనేది ఉంటూనే ఉంటుంది. అలాంటి దర్శకుడు రాజమౌళి. అతను సినిమా తీస్తుందంటే ఏ నిర్మాత అయినా ఎన్ని కోట్లు పెట్టడానికైనా ముందుకు వస్తూనే ఉంటాడు. అతని మీద అంత నమ్మకం ఉంటుంది ప్రతి ఒక్క నిర్మాతకి. అతను ఏ సినిమా పట్టుకున్నా, ఏ సినిమా తీసినా కోటాను కోట్లు వచ్చి వసూలు అవుతాయి అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అతని సినిమా వస్తుందంటే ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు ఎప్పుడెప్పుడు అతని సినిమా చూడాలా అని చెప్పేసి చూస్తూనే ఉంటారు. అంత క్రేజ్ ఉంటుంది రాజమౌళికి. ఇప్పుడున్న డైరెక్షన్లలో రాజమౌళికి ఉన్నంత క్రేజు ఏ డైరెక్టర్ లేదనే చెప్పాలి. అతను సినిమా తీస్తుందంటే ముందు రాజమౌళి బ్రాండ్ సినిమా అంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడు థియేటర్కు థియేటర్కి వచ్చి సినిమా చూడాలని చూస్తూనే ఉంటాడు. అతను చిన్న హీరో అయినా వందల కోట్లు వసూలు చేస్తుంది సినిమా, పెద్ద హీరో అయినా వేల కోట్లు వసూలు చేస్తూనే ఉంటుంది సినిమా. అంత బ్రాండెడ్గా ఉంటాయి అతని సినిమాలు. అతని డైరెక్షన్లో ఇప్పటి వరకు ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, అలాగే ప్రభాస్ గారు ఒక్కొక్కళ్ళు వచ్చేసి రిపీటెడ్గా సినిమాలు తీయటం అయితే జరిగింది. తర్వాత నితిన్తోని, అలాగే సునీల్తోని, అలాగే రవితేజతోని సినిమాలు తీయటం అయితే జరిగింది. అతను రిపీటెడ్ హీరోలతోనే తీశాడు తప్ప ఇప్పటివరకు అయితే అందరి హీరోలను కవర్ చేయలేదని చెప్పేసి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అతను సూపర్ స్టార్ మహేష్తో సినిమా తీస్తున్నాడు అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. రాజమౌళి నెక్స్ట్ తీసే సినిమా ఏ హీరో తీ తీస్తాడు అని చెప్పేసి అయితే ఒక ప్రశ్న అయితే వైరల్ అయితే అవడం అయితే జరుగుతుంది. దానికి సమాధానంగా కొంతమంది నెక్స్ట్ మ్యాక్సిమం అందరితోనైతే సినిమా తీయటం అయితే జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్తో సినిమా తీస్తాడని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అయితే అవటం అయితే జరుగుతుంది. మరి మహేష్ బాబు వారణాసి సినిమా ఇప్పటివరకు అయితే సంవత్సరం నుంచి షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఇంకొక ఎనిమిది నెలలు షూటింగు కార్యక్రమంలో ఉన్నది. ఆ సినిమా రిలీజ్ అయ్యేసరికి మెట్లేదన్న ఒక వన్ ఇయర్ అయితే పట్టడం అయితే జరిగింది. ఆ సినిమా రిలీజ్ కానే కాలేదు. ఇక అతన్ని తీసే నెక్స్ట్ సినిమా అల్లు అర్జున్తో అని చెప్పేసి వార్త అయితే ఒకటి విపరీతంగా వైరల్ అయితే అవడం అయితే జరుగుతుంది. ఇది జస్ట్ పుకారి మాత్రమే. యాక్చువల్గా రాజమౌళి తను ఒక సినిమా తీస్తుంటే నెక్స్ట్ తీసే సినిమా మీద తను అసలు దృష్టే పెట్టడు. నెక్స్ట్ ఏ హీరోతో తీద్దామా, ఏ కథ ఎంచుకుందామా అన్న ఆలోచన అయితే చేయటం అయితే జరగదు. అతను నెక్స్ట్ పలానా హీరోతో చేస్తాను అని చెప్పేసి ఎప్పుడైనా ప్రజెంట్ సినిమా నడుస్తుంటే నెక్స్ట్ తీయబోయే సినిమా పలానా హీరో అని చెప్పేసి ఎక్కడైతే చెప్పడం అయితే జరగలేదు. మరి ఈ పుకారు ఎందుకు వచ్చింది ఏమో తెలియదు కానీ విజయేంద్ర ప్రసాద్ అయితే ఒక మంచి కథ అయితే తయారు చేయడం అయితే జరిగింది. అది ట్రైబల్ నేపథ్యం ఉన్న కథ, మంచి కథ. ఇది అల్లు అర్జున్ కోసం విజయేంద్ర ప్రసాద్ రాసిండని చెప్పేసి వార్త అయితే వైరల్ అయితే అవడం అయితే జరుగుతుంది. మరి ఇది ఎలా లీక్ అయింది ఏందో మనకైతే తెలియదు కానీ నెక్స్ట్ అల్లు అర్జున్తోని సినిమా తీస్తున్నాడు అని చెప్పేసి అయితే వార్త అయితే విపరీతంగా వైరల్ అయితే అవడం అయితే జరుగుతుంది. అల్లు అర్జున్తోని సినిమా చేస్తాడా లేదా అని చెప్పేసి వారణాసి రిలీజ్ అయ్యేంత వరకు అయితే ఎదురు చూడాల్సి అయితే ఉంటుంది. మరి అల్లు అర్జున్ కూడా ఒక పెద్ద పాన్ ఇండియా స్టారే. అతను పుష్ప వన్, పుష్ప టూతోని ఎలా ప్రూవ్ చేసుకున్నాడో మనందరికీ తెలిసిన విషయం. ఏకదాటిగా పుష్పకి పద్దెనిమిది వందల కోట్ల వరకు అయితే వసూలు కావడం అయితే జరిగింది. మరి అల్లు అర్జున్కి దేశం మొత్తం పాన్ ఇండియా లెవెల్లో ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిన విషయం. ఒకవేళ కానీ మనం అనుకున్నట్టు ఈ వార్త నిజమైతే రాజమౌళి అలాగే అల్లు అర్జున్ గారు కాంబినేషన్ సినిమా వస్తే అది ఏ రేంజ్ హిట్ అయిద్దో మనం ఊహిస్తేనే అర్థమవుతుంటుంది. మరి ఒకవేళ కనుక రాజమౌళికి అలాగే అల్లు అర్జున్కి సినిమా సెట్ అయితే మాత్రానికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఒక పండగ లాంటి వార్త అనే చెప్పాలి వాళ్ళకి. ఈ విషయం మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.